హలో ఫ్రెండ్స్, నమస్తే, welcome to my channel. ఇవాళ వీడియోలో కూడా మీకు ఇంకా కొన్ని డిజైన్స్ అయితే చూపిస్తానండి. శ్రావణ మాసం అయితే వచ్చేసింది కదా, మనకు శ్రావణ మాసం వచ్చింది అంటే ఇంకా టైలర్స్కి ఇట్లా వర్క్ చేసే వాళ్ళకైతే చాలా బిజీగా ఉంటుంది. పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కదా, ఇంకా చాలా చాలా మంచి మంచి డిజైన్స్ అయితే సెలెక్ట్ చేసుకుంటున్నారు కస్టమర్స్ అయితే. ఇంకా ఆ డిజైన్స్ అయితే మీతో షేర్ చేయాలి అనుకుంటున్నాను. కలర్ కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి అసలు. ఫస్ట్ బ్లౌజ్ వచ్చేసి ఇది చూడండి, రెడ్ కలర్ పైన cut work design and flower design, అసలు ఎక్సలెంట్గా ఉంది డిజైన్ అయితే. మెయిన్గా కాంబినేషన్ వల్ల మనకు ఇంత లుక్ వస్తుంది చూడండి. ఈ బ్లౌజ్ క్లాత్ కూడా రా సిల్క్ క్లాత్ అనమాట. మామూలుగా మనము హాఫ్ పట్టు క్లాత్ కాకుండా రా సిల్క్ క్లాత్ అయితే తీసుకొచ్చిర్రు. అండ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇది చూడండి, కట్ వర్క్ డిజైన్. అండ్ హ్యాండ్స్కి వచ్చేసి టోటల్ ఇట్లా ఆల్ ఓవర్ డిజైన్ అయితే వస్తుంది. జరీ అండ్ ఇట్లా పిస్తా కలర్ కాంబినేషన్ అయితే పెట్టి వేసిన అనమాట. ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇట్లా వస్తుంది చూడండి. అయితే ఈ బ్లౌజ్ వచ్చేసి అర్జెంటుగా ఇచ్చారనమాట. ఇంకా ఈ కస్టమర్ వచ్చేసి అయితే యూట్యూబ్లో నా ఛానల్ చూసేసి, నా వీడియోస్ చూసి, ఇక్కడే మా పక్క కాలనీ అనమాట. తను అక్కడ నుంచి అయితే వచ్చి నా దగ్గర అయితే కస్టమైజ్ చేయించుకున్నారు, అర్జెంటుగా కావాలి అనేసి. ఎంత బాగుందో చూడండి అసలు, కలర్ కాంబినేషన్ వల్ల మనకు ఎంత లుక్ వచ్చిందో చూడండి. బ్లౌజ్కి పాట్ నెక్ డిజైన్ అయితే వస్తుంది. అయితే ఇందులో మనకి రౌండ్ నెక్ కూడా అవైలబుల్గా ఉందన్నమాట. మనము డీప్ నెక్ వేసుకోవాలన్నా ఉంది, అండ్ పాట్ నెక్ కావాలనుకునే వాళ్ళకు కూడా ఇట్లా డిజైన్ అయితే ఉంది చూడండి. ఎంత సూపర్ ఉంది చూడండి అసలు, మగ్గం worklaga అయితే కనిపిస్తుంది. కుందన్ వర్క్ ఇంకా నేను కొంచెం కొంచెం పెద్ద పెద్ద కుందన్స్ అయితే పెట్టినా అనమాట, లుక్ రావాలి అనేసి. కాకపోతే ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ ఓన్లీ నాకు ఫోటోలో అయితే చూపించారు అనమాట, శారీ ఇక్కడ లేదు అనేసి. నెక్స్ట్ డిజైన్ అయితే ఇది చూడండి. ఇంకా మనము ఈ బ్లౌజ్ వర్క్ వచ్చేసి అయితే చూస్తూనే ఉన్నాం, ఈ డిజైన్ అయితే చూస్తూనే ఉన్నాం, అందరూ దగ్గర అయితే వేస్తూనే ఉన్నారనమాట. ఎంతమంది ఎవరికి వేసినా కానీ అసలు ఎక్సలెంట్గా వస్తుంది డిజైన్. ఎందుకు అంటే ముడి కుట్టుతోని మనకు చిన్న చిన్న ఫ్లవర్స్ చూడండి, ముడి కుట్టుతోని అసలు ఎక్సలెంట్గా ఉంటుంది. ఈ డిజైన్ వేయడానికి కూడా చాలా టైం తీసుకుంటుందండి, వన్ డే పైన అయితే పడుతుంది ఖచ్చితంగా. ఇంకా కుందన్ వర్క్ కంప్లీట్ కాలేదనమాట. కుందన్ వర్క్ అయిపోతే దీని లుక్కే మారిపోతుంది, మగ్గం worklaga కనిపిస్తుంది. అండ్ టూ హ్యాండ్స్ చూడండి అసలు చాలా చాలా బాగా వచ్చింది. బ్యాక్ నెక్ వచ్చేసి ఇట్లా చూడండి, సింపుల్గా కట్ వర్క్ డిజైన్ వస్తుంది. అయితే హ్యాండ్స్కి అంత హెవీగా వర్క్ వద్దు మనకు అనుకుంటే సేమ్ ఇది నెక్కి ఎట్లా అయితే ఉంటుందో సేమ్ అట్లానే హ్యాండ్స్కి వేసుకోవచ్చు అనమాట. వేసుకొని పైన బూటీస్ ఇచ్చుకుంటే సింపుల్గా చాలా బాగుంటుంది అనమాట. అండ్ సేమ్ ఫ్రంట్ నెక్ కూడా సేమ్ అదే విధంగా అయితే వస్తుంది. ఫ్రంట్ అండ్ బ్యాక్ నెక్ చూడండి, కాంబినేషన్ ఆపోజిట్ ఉంది కదా, చాలా బాగా అనిపిస్తుంది. ఇంకా కుందన్ వర్క్ కాలేదు మెయిన్గా, కుందన్ వర్క్ అయిపోయిన తర్వాత దీని లుక్కే మారిపోతుంది.
ఈ శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, పట్టు శారీ అండి. నేను ఇందులో 2 కలర్స్ అయితే షైన్ అవుతుంది కదా, అందుకే దీంట్లో కూడా నేను 2 కలర్స్ అయితే యూజ్ చేసిన చూడండి. దగ్గర నుంచి డార్క్ అండ్ లైట్ కలర్ కూడా యూజ్ చేసిన అనమాట. ఎందుకంటే మనకు కలర్ ఆప్షన్ లేదు కాబట్టి, ఇందులో షైనింగ్ ఉంది కాబట్టి 2 కలర్స్ అయితే యూజ్ చేసినానండి. శారీ అండ్ బ్లౌజ్ అయితే ఇది. ఇంకొకటి నెక్స్ట్ వచ్చేసి మిర్రర్ వర్క్ అనమాట. మిర్రర్ వర్క్ వచ్చేసి ఇది అయితే ట్రెండింగ్లో ఉన్న డిజైన్ చూడండి. కలర్ కాంబినేషన్ బ్లూ కలర్ పైన peacock green colour combination, parrot green colour combination, mirror work. Back neck వచ్చేసి అయితే ఇట్లా ఉంటుంది. అండ్ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఇది చూడండి. బ్యాక్ అండ్ ఫ్రంట్ నెక్ అయితే ఇది కాంబినేషన్ వల్ల మన డిజైన్స్ అయితే సూపర్గా అనిపిస్తాయి అసలు. కాకపోతే ఇది సింపుల్గా ఏమన్నారనమాట, హెవీగా వద్దు అనేసి సింపుల్గా మిర్రర్ వర్క్ వేస్తే కొంచెం షైన్ అవుతుంది అనేసి ఇట్లా వేయించుకున్నారు. హ్యాండ్స్కి వచ్చేసి కింద బార్డర్ అయితే ప్లేన్ ఉంది కదా, ఈ ప్లేన్ పైన అయితే వర్క్ వేయమన్నారనమాట. చూడండి, 2 హ్యాండ్స్కి ఇట్లానే బార్డర్ పైన అయితే నేను ఈ గ్యాప్లో అయితే వర్క్ చేసిన అనమాట, మిర్రర్ వర్క్ వచ్చేసి. అండ్ ఇంకా ఈ బ్లౌజ్కి శారీ కాంబినేషన్ వచ్చేసి ఇది చూడండి, సాటన్ పట్టు శారీ అనమాట. హాఫ్ పట్టు ఇట్లా మనకు ఇమిటేషన్ పట్టు ఉంటుంది కదా అట్లా అనమాట. ఇప్పుడు ఇవి ట్రెండింగ్లో ఉన్నాయి కదా ఈ శారీస్, మనకు తక్కువ బడ్జెట్లో అయితే ఈ శారీస్ అయితే వస్తున్నాయి అనమాట. చూడండి, ఈ కలర్ కాంబినేషన్కి శారీ వచ్చేసి ఇది చూడండి. టోటల్ డిజైన్స్ అయితే ఇవ్వండి, ఎందుకంటే ఫాస్ట్గా చూపిస్తున్నాను, ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయన్నమాట. డైలీ చాలా డిజైన్స్ అయితే వేస్తూనే ఉన్నాను. సీజన్ ఉంది కాబట్టి చాలా డిజైన్స్ వస్తున్నాయి. అండ్ ఇంకా మీకు ఈ డిజైన్స్ నచ్చితే ఒక చిన్న కామెంట్ చేయండి. మీకు డిజైన్స్ కావాలి, నాకు కొరియర్ చేయాలి అనుకుంటే ఈ నంబర్కి కాంటాక్ట్ అవ్వండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి వెంటనే. ఎందుకు అంటే మీకు ఇలాంటి డిజైన్స్ ఇంకా చాలా చాలా ఉన్నాయి నా వీడియోస్లో, వేస్తూనే ఉంటాను కొత్త కొత్త డిజైన్స్. పాత డిజైన్స్ కూడా చూడండి, ఒక కూడా ఉంటాయి కదా, ఆ వీడియోస్ చూడండి. ఎందుకంటే డిజైన్స్ ఎట్లా ఉన్నాయి అనేసి మీకు ఒక ఐడియా అయితే వస్తుంది. మీకు తెలిసిన వాళ్ళకు కూడా నా వీడియోస్ని షేర్ చేయండి. ఓకే అండి, thank you for watching this video.